ఫ్యాన్సీ శారీస్ కి, కంచిపట్టు శారీస్ కి పెట్టింది పేరు పూర్ణిమ ప్రింట్స్, KPHB and Madhapur.
నమస్కారం. కార్తీక పురాణం 8వ రోజు పారాయణలోకి వచ్చాం. వశిష్ఠ మహర్షి చెప్తున్నారు, కార్తీక మాసంలో ఎవరైతే హరి ముందు నాట్యం చేస్తారో వాళ్ళు శ్రీహరి ముందుండే నివాస స్థానాన్ని పొందుతారట. ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం. అంటే సేవాకాలాలు సమర్పించేటప్పుడు నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి అని చెప్పే సందర్భాల్లో సాక్షాత్తు నృత్యాన్ని కనుక సమర్పిస్తే వాళ్ళకి విష్ణులోకవాసం లభిస్తుందట. అయితే ద్వాదశి నాడు దీపమాలార్పణ చేయాలట. కార్తీక ద్వాదశి నాడు దీపమాల అంటే నాకు దీపాల వరుస, దీన్ని సమర్పించే వాళ్ళు వైకుంఠంలోకి వెళ్తారట. కార్తీక మాస శుక్లపక్ష సాయంకాలాల్లో విష్ణువుని అర్చించే వాళ్ళు స్వర్గనాయకులు అవుతారు. అంటే ఇప్పుడు విష్ణువర్చన ఎందుకు చెప్తున్నారు? పొద్దున శివార్చన చేస్తాం, సాయంకాలం విష్ణువర్చన సంగతి చెప్తున్నారనమాట. ఈ నెల రోజులు నియమంగా విష్ణువాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకునే వాళ్ళు సాలోక్య మోక్షాన్ని అందుకుంటారు. ఈ మోక్షం అంటే మోక్షం, భగవంతుణ్ణి చేరటం అనేవి ఒక 4 రకాలుగా చెప్తారండి. సాయుజ్యము, సాలోక్యము, సామీప్యము, సారూప్యము అని. అయితే ఇవి అప్పుడప్పుడు పేర్లు మారుతూ ఉంటాయి. అది ఇది ఒకటేనా అంటే ఒకటే కాదట, చిన్న చిన్న తేడాలు ఉన్నాయి. మొదటిది చూడండి, ఈ ముక్తులు లేదా మోక్షాలు 4 రకాలు. మొదటిది ఈ సాలోక్యం అంటే వైకుంఠవాసం, విష్ణువు ఏ లోకంలో ఉంటాడో ఆ లోకంలో నివసించటం సాలోక్యం. తర్వాతది సామీప్యం, భగవంతుడు సమీపంలో ఉండటం, ఆయనతో పాటే ఉండటం. తర్వాతది సారూప్యం. ఈ సారూప్యం అంటే జయ విజయులు, విష్ణు పార్షదులు వీళ్ళందరూ కూడా విష్ణువులాగానే ఉంటారు. పద్మపత్రాయతాక్షులు, పీతాంబరులు, పద్మమాలాలంకారులు, శంఖచక్రాదులు ధరించి ఉంటారని చెప్తారు. మనం చూడండి, తిరుమలలో స్వామివారిని దర్శిస్తుంటే జయ విజయులు కనిపిస్తారు, శంఖచక్రాలు ధరించి ఉంటారు వాళ్ళు విష్ణువులాగానే. అలాంటి స్వర్గాన్ని పొందుతారు, అలాంటి మోక్షాన్ని పొందుతారట. చివరిది సాయుజ్యం అంటే ఏంటంటే విష్ణు సాయుజ్యాన్ని పొందడం అంటే విష్ణువు లోపలికి వెళ్ళిపోవటం, స్వామిని చేరిపోవటం అన్నమాట. ఇక ఎక్కడా ఉండటము, వారితోటి చరించటము, వాళ్ళతో కలిసి ఉండటము కాకుండా విష్ణువులోనే లీనమైపోవటం అనే చెప్తారు. అయితే ఇలాంటి ముక్తుల్లో ఇలా విష్ణువాలయాన్ని కనుక మనం రోజు వెళ్ళి దర్శనం చేసుకుంటే వాళ్ళకి ఈ సాలోక్యం లభిస్తుంది. అంటే విష్ణు లోకంలో ఉండేందుకు అవకాశం లభిస్తుందట. ఇలా కార్తీక మాసంలో అస్సలు గుడికి వెళ్ళలేని వాళ్ళకి రౌరవాది నరకాలు వస్తాయి, కాలసూత్ర నరకం వస్తుంది అని చెప్తారు. అంటే ఇది మనని భయపెట్టడానికేనండి. గుడికి వెళ్ళే వెసులుబాటు లేదు, వెళ్ళలేకపోతాం. మనకి ఎంత పెద్ద జీవితం, మన జీవితం బహు చిన్నది, బహు పెద్దది కూడా. రేపేమవుతుందో మనకు తెలీదు. మనం 85-90 సంవత్సరాలు వచ్చేదాకా కూడా ఉండొచ్చు. పైగా కార్తీక మాసం మన జీవితానికి ఒకటే కాదే, ప్రతి సంవత్సరం వస్తుంది. ఈ సంవత్సరం వెళ్ళలేకపోతే వచ్చే సంవత్సరం, ఈ ఏడాది వెళ్ళలేకపోయాం, వచ్చే ఏడాది వెళ్ళాలనుకోవాలి. పోనీ ఒక 5 సంవత్సరాలు ఈ హడావిడి పనులన్నీ ఉన్నాయండి, ఈ 5 ఏళ్ళు అయ్యాక నేను బతుకుంటే వస్తాననుకోవాలి.
దీనికి ఏం చెప్తారంటే, రేపేం జరుగుతుందో తెలియదు కాబట్టి, రేపు మనం ఉంటామా ఉండమా తెలియదు కాబట్టి, ఈ రోజున ఈ జన్మలో మనం చేయవలసిన పుణ్యకార్యము, శుభకార్యము, మంచి పను చేసేసేయాలి. అది మనతోటి వస్తుంది. రేపటి సంగతి తెలీదు, కానీ అవకాశం ఉంది. నిరుడు చేయలేకపోయాం, ఈ ఏడాది కార్తీకం వచ్చింది, ఇప్పుడైనా మనం విష్ణు ఆలయానికి వెళ్ళొచ్చు కదా. విష్ణు ఆలయానికి ఏముంది, పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి, శివాలయమో, మనకి ఏవో ఒకటి ఆలయాలు కనిపిస్తాయి. కాకపోతే ప్రస్తుత కాలం ఆలయాలకి వెళ్ళే కాలం కాదండి. ఇందులో చెప్పారు తప్పకుండా వెళ్ళకపోతే ఎలా కుదురుతుంది అని అనుకోకండి. వచ్చే సంవత్సరం వెళ్దామండి హాయిగా అందరం, ఏం పర్వాలేదు, దాని గురించి అసలు ఆలోచించొద్దు. అయితే ఇలా గనక ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శివాలయంలో కానీ కేశవాలయంలో కానీ 1,00,000 దీపాలు వెలిగించి సమర్పించిన వాళ్ళు విమానారూఢులై దేవతలతోటి పొగడబడుతూ స్వర్గాన్ని లేదా విష్ణులోకాన్ని చేరి సుఖిస్తారు. స్వర్గం వేరు, విష్ణులోకం వేరండి. స్వర్గం తాత్కాలికమైంది, కొన్నాళ్ళు ఉండి వచ్చేస్తా అంట. విష్ణులోకానికి వెళ్ళిన వాడు తిరిగి రాడు, పునరావృత్తి ఉండదు వాడికి, అక్కడికి వెళ్ళిపోతాం. ఈ నెల్లాళ్ళు దీపం పెట్టలేకపోతాం అనుకుందాం, మన వల్ల కాదు నెల్లాళ్ళు పెట్టలేమండి అంటే ద్వాదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ 3 రోజుల్లో అయినా దైవ సన్నిధిలో తులసమ్మ దగ్గర అట్లా దీపాన్ని కనుక వెలిగిస్తే వాళ్ళకి కూడా కొంత పుణ్యం లభిస్తుంది. ఇతరులు పెట్టిన దీపం, వాళ్ళు ఎవరో దీపం పెట్టారు, దీపం మలిగిపోతుంది, కొద్దిగా ఒత్తిని ఎగసన దోయండి, అది కూడా పుణ్యమే. అలా ఎగసన దోసిన దీపం ఎంత ప్రజ్వరిల్లుతుందో ఆ అగ్నిలో మన పాపాలు కాలిపోతాయట. వాళ్ళు ఎవరైనా పెట్టారు దీపం, మలిగే పోయింది, వెళ్ళిపోయింది, కొండెక్కిపోయింది, మళ్ళీ వెలిగించండి, అది కూడా పుణ్యమేనట. దాంట్లో కొద్దిగా నూనె పోయండి, అది పుణ్యమే. కాబట్టి ఇలాంటివి ఏవైనా చేస్తే అత్యద్భుతమైన పుణ్యం లభిస్తుందట. దీని మీద ఒక చిన్న కథ చెప్తున్నారండి. ఎలుక దివ్య పురుషుడయ్యాడని చెప్తున్నారు. ఇది సరస్వతీ నదీ తీరంలో చాలా కాలం పూజలు సంస్కారాలు లేకుండా ఒక శిథిలమైపోయిన విష్ణుఆలయం ఒకటి ఉండేదట. అయితే కార్తీక స్నానం కోసం సరస్వతీ నదికి వచ్చిన ఒక యతీశ్వరుడు ఈ దేవాలయాన్ని చూసి, ఇక్కడ ఎవరు డిస్టర్బెన్స్ ఏమి ఉండదు, ఎవరు లేరు, శిథిలాలయం, ఎవరు రారు కాబట్టి తన తపోనిష్టలకి వీలుగా ఉంటుందని భావించి, ఏకాంతంగా ఉంది కాబట్టి చక్కగా దేవాలయం అంతా శుభ్రం చేసి శిథిలాలయాన్ని లోపల బయట అంతా శుభ్రం చేశాడు. చక్కగా నీళ్లు చల్లి సమీప గ్రామానికి వెళ్ళి ముగ్గు అది తెప్పించి వేసుకుని తర్వాత ఏం చేశాడు, పత్తి నూనె 12 ప్రమిదలు తెచ్చి దీపాలు వెలిగించాడట. నారాయణ అర్పణమస్తు అని అనుకుని తన ధ్యానం తను చేసుకునేవాడు. రోజు యతి ఈ దీపాలు వెలిగించేవాడు 12. అయితే ఇలా చేస్తూ ఉండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాటి రాత్రి బయటెక్కడ ఆహారం దొరక్క ఆకలితో కడుపులో నకనకలాడుతున్నటువంటి ఒక ఎలుక ఆ గుళ్ళోకి వచ్చింది. ఈ ఆహారాన్వేషణలో గుళ్ళో ఏముంది, ఎలుకలు అటు ఇటు అటు ఇటు పరిగెడుతూ ఉంటాయి. ఈ విష్ణు విగ్రహానికి, స్వామివారి విగ్రహానికి ప్రదక్షిణంగా తిరిగిందట. మొదట దీపాల దగ్గరికి చేరింది. అయితే అప్పటికే ఒక ప్రమిదలో నూనె చివరికి వచ్చేసి ఒత్తి కొండెక్కిపోతుందన్నమాట. ఒత్తి ఎక్కిపోయింది, నూనె అయిపోయింది, ఒత్తి ఖాళీగా ఉంది. ఇది ఏమనుకుంది, ఈ తడిగా ఉన్న ఆ ఒత్తి నుంచి వస్తున్నటువంటి నూనె వాసనకి కొంచెం భ్రమపడింది ఎలుక. అదేదో ఆహారంగా భావించి తినచ్చోకూడదో చూద్దామని ఏం చేసిందట, ఈ నూనెతో తడిసి అంటే నిప్పు అగ్ని ఆరిపోయినటువంటి జ్వాల ఆరిపోయినటువంటి ఒత్తిని పట్టుకుని రెండో దీపం దగ్గరికి తీసుకెళ్ళిందట చూడ్డానికి. తీసుకెళ్ళేసరికల్లా కాలుతున్నటువంటి వెలుగుతున్న రెండో దీపం దగ్గరికి తీసుకెళ్ళేసరికల్లా ఏమైంది, దగ్గరికి తీసుకెళ్ళి అలా చూసేసరికల్లా ఈ ఒత్తిలో నూనె ఉంది కదా, ఇతోధికంగా నూనె ఉంది. ఈ అగ్ని దగ్గరికి వెళ్ళేసరికల్లా గబుక్కున అంటుకుంది. అంటుకోగానే కంగారు పడి ఎలుక ఏం చేసింది, ఆ నూనె ప్రమిదలో దాన్ని వదిలిపెట్టేసింది. ఇప్పుడు ఏమైంది, అది ప్రమిదలో పడి రెండు ఒత్తులు వెలుగుతున్నాయి. ముందు ఒక జ్యోతి ఉంది, ఇది ఇంకొక జ్యోతిగా వెలగటం మొదలుపెట్టింది. ఈ ఎలుక వల్ల ఇలా మళ్ళీ ప్రజ్వలించబడినటువంటి ఈ ఒత్తి వల్ల, ఆ ఒత్తి వలన వచ్చిన పుణ్యంతో ఇది ఏమైంది, ఆ రాత్రికి రాత్రి ఆ ఎలుక ఆహారం లేకుండా ఉంది కదా, మరణించి దివ్యమైన పురుష శరీరాన్ని పొందిందట. దివ్య పురుషుడిగా మారిపోయింది. అప్పుడే ధ్యానంలో నుంచి లేచాడు యతి. ఇక్కడ ఏం జరిగిందో ఆయనకేం తెలుసు, ఎలుకలు తిరుగుతుంటే యతులు వాళ్ళు ఎందుకు చూస్తారు, ఆయన ధ్యానంలో ఆయన ఉన్నాడు, ఎలుకని పట్టించుకోవాలి. సడన్గా ఒక్కసారిగా పెద్దగా వెలుగొచ్చి ఒక దివ్య పురుషుడు ప్రత్యక్షం అయ్యేసరికి ఆయన ఆశ్చర్యపోయాడు. పోయి ఎవరినైనా నువ్వు ఇక్కడి నుంచి ఇక్కడికి ఎలా వచ్చావు అని అడిగితే ఆయన ఏం చెప్పాడట ఆ పురుషుడు, యతీంద్ర, నేను ఒక ఎలుకని, నేను ఒట్టి గడ్డి పరకలు అవి ఇవి తినేవాడిని, అంత సాధారణ ఆహారం, అలాంటిది నాకు ఎందుకు ఇలా దుర్లభమైన మోక్షం, ఇలాంటిది దివ్య శరీరం ఏ పుణ్యం వల్ల వచ్చిందో తెలియటం లేదయ్యా నాకు, దేనివల్ల వచ్చిందో తెలీదు, నువ్వు సర్వజ్ఞుడివి, నువ్వు చెప్పాలి నాకు ఎట్లా మోక్షం వచ్చింది, దేనివల్ల ఎలుక శరీరం నుంచి నేను ఇలా దివ్యమైన పురుష శరీరం లభించింది, నాకు మోక్షం వచ్చేసింది, నేనంటే దివ్య శరీరం వచ్చింది అంటే ఇక మళ్ళీ వాడు పుట్టడనమాట, ప్రేతాత్మగా లేడు, ఎలుక ప్రేతంగా లేదు, దివ్య శరీరం వచ్చేసింది. ప్రేతంగా ఉన్నవాడు మళ్ళీ పుడతాడు. ఎప్పుడైతే ఈ దివ్యమైన శరీరం వచ్చిందో వీడు గాల్లో తేలిపోతూ ఉంటాడు, వాడి కోసం రథాలు అవి రెడీగా కూడా ఉంటాయి అని అడిగాడు. అడిగేసరికల్లా అప్పుడు ఈయన ఏం చేశాడు, బాగా ఆలోచించి ఈయన ఏం చెప్పాడంటే, నువ్వు బాహ్లిక దేశంలో జైమిని గోత్రంలో పుట్టిన ఒక బ్రాహ్మణుడివి, నువ్వెప్పుడు స్నానం సంధ్యాదులు అవి సక్రమంగా ఏనాడు చేయలేదు, ఎప్పుడూ చేయలే. పైగా ఎవరైనా పూజ చేసుకుంటున్నా, యజ్ఞం చేసినా, హోమం చేసినా ఇవన్నీ వృధా ఖర్చులని, అనవసరమైన ప్రయత్నమని నువ్వు హేళన చేసేవాడు నాయన. ఏ కార్తీకంలోనూ నీ చేత్తోటి ఒక చుక్క నూనె పోసి ఒక దీపం ఏనాడు వెలిగించలేదు. అయితే నీ భార్య మాత్రం బుద్ధిమంతురాలు, ఆమె చేసేది ఎంతో కొంత, కానీ నువ్వు ఎప్పుడూ ఆమెను నిందిస్తూనే ఉండేవాడివి. ఈ పని ఎంత ఎందుకు చేస్తావు, ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు అని నువ్వు ఎప్పుడూ ఏ దైవ కార్యానికి ఒడంబడలేదు. అలా చేయకపోవటం వల్ల నీకు నీ మరణానంతరము నరకవాసం లభించింది. తర్వాత నువ్వు నానా జన్మలు ఎత్తి ఇలా మూషికంగా జన్మించావు. ఈ మూషికం కూడా నువ్వు ఈ ఒత్తిని, అంటే నూనె ఉన్న ఒత్తిని ఇంకొక దీపం దగ్గరికి తీసుకెళ్ళి అది వెలగడానికి కారణం అవటం వల్ల, ఇది కార్తీక మాసం అవటం వల్ల, నీ వల్ల ఒక దీపం వెలగటం వల్ల నీకు మరణానంతరం ఈ దివ్యదేహం వచ్చింది. కాబట్టి నీకు ఏది ఫలితాన్ని ఇవ్వకపోయినా కూడా ఈ దీపం పెట్టే ప్రక్రియ మాత్రం అత్యంత ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి కార్తీకంలో తప్పకుండా దీప ప్రజ్వలనం చేయాలి. స్వయంగా దీపం పెట్టడం, తైలంతో దీపం పెట్టచ్చు, ఆవు నేతితోటి దీపం పెట్టచ్చు. మనం ఇంట్లో దేవతార్చన దగ్గర, తులసి దగ్గర, లేదా దేవాలయంలో దైవ సన్నిధిలో, ఒక రావి చెట్టు దగ్గర, ఒక ఉసిరి చెట్టు దగ్గర ఎక్కడైనా దీపారాధన చేయవచ్చు. ఈ దీపం పెట్టిన ఫలితం అఖండమైన ఫలితాన్ని ఇస్తుందట. ఇలా ఎలా ఇచ్చింది చూడండి, ఒక ఎలుకగా ఉన్నవాడు ఆ దివ్య పురుషుడిగా మారిపోయి మోక్షాన్ని పొందే అవకాశం వచ్చింది. సరే, ఈ తర్వాత దీని మీద ఇంకొక కథ కూడా చెప్తున్నారు. ఈ తర్వాత కాలంలో ఏమైందంటే మతంగ మహర్షి ఆశ్రమంలో ఆయన శిష్యులందరూ చేరారట. శిష్యులు చేరారు. ఈ చేరిన శిష్యులు ఏమనుకున్నారంటే, ఇది కార్తీక మాసం, తర్వాత చతుర్దశి వచ్చేసింది, పౌర్ణమికి ముందున్నాము కాబట్టి దీపస్తంభాన్ని ఏర్పరుద్దాం, దీపస్తంభాన్ని ఏర్పరిచి పూజ చేస్తే బాగుంటుందని ఆలోచించారు. ఆలోచిస్తే దీపస్తంభం అంటే మామూలుగా మనం ఏం చేస్తాము, 365 ఒత్తులు వెలిగిస్తాం మన అందరం చేసేది. మళ్ళీ భర్త కోసం ఒకటి, పిల్లల కోసం ఒకటి, అలా కూడా చేస్తూ ఉంటారు. నాకు ఒక 365, మా ఆయనకు ఒక 365 అని ఒత్తులు వెలిగిస్తాం. ఆ ఒత్తి వెలిగించేది ఏం చేస్తారు, ఒక కట్టగా కట్టి ఆవు నేతిలో నుంచి ఇలా నిలబెట్టి వెలిగిస్తాం. ఇలా ఉన్నదాన్ని ఏం చేస్తారట, ఇది ఇలా పెట్టిన దీపాన్ని శాలిధాన్యము వాటిని ధాన్యాల్ని ఎవలని నేల మీద పోసి దాని మీద ఒక చెక్కని కానీ, ఒక రాతి దిమ్మని కానీ, లేకపోతే చెక్కపీటని కానీ దేన్నైనా నిలబెట్టి దాని మీద దీపం పెట్టాలట. ఈ దాని మీద పెట్టిన దీపం ఏంటంటే, ఇప్పుడు నేల మీద పెట్టామనుకోండి కొంత మేరకి వెలిగిస్తుంది, ఎత్తుగా పెట్టిన దీపం చాలా దూరానికి కనపడుతుంది. దేవాలయాల్లో ఆకాశ దీపాలు అవి పెడతారు, ఎంత దూరం నుంచైనా చూస్తాం. అరుణాచలంలో పెద్దగా విపరీతమైన బ్రహ్మాండమైన దీపోత్సవం చేస్తారు, అది కొన్ని వందల కిలోమీటర్ల చుట్టుపక్కల అన్ని గ్రామాలకి కనపడుతుందట. అట్లా ఈ శిలాలో గనక, అంటే శిలా స్తంభ దీపం గనక ఏర్పరిస్తే ఎక్కువ దూరానికి వెలుగిచ్చి అది ఎంత దూరం ఈ వెలుగు ప్రసరించిందో అంత దూరంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి యొక్క పాపాన్ని పోగొడుతుందట. అందుకని ఈ మతంగ మహర్షి శిష్యులందరూ ఏమనుకున్నారంటే ఒక దీపస్తంభాన్ని ఏర్పరుద్దామని ఏం చేశారు, ఆశ్రమం చుట్టుపక్కల వెతికారట. వెతికితే వాళ్ళకి ఒక దారువు కనపడింది. అది ఎట్లా ఉందంటే ఒక చెట్టు మొద్దు మొదలైతే ఉంది కానీ దీనికి ఆకు లేవు, కొమ్మ లేవు, ఏం లేవు, ఇలా పొడుగ్గా లాగనమాట, ఒక దిమ్మలాగా కనిపిస్తుంది. ఏమనుకున్నారు, ఇది చాలా వీలుగా ఉంది, దీనికి అటు ఇటు కొమ్మ లేవు, మనమేం కొట్టక్కర్లేదు, రెడీగా ఉందనుకుని ఏం చేశారు, ఈ శాలిధాన్యము ఎవలు అవన్నీ చక్కగా నేల మీద పోసి శివార్చన చేశారు. పొద్దునేమో శివాభిషేకం చేసుకున్నారు ఆ రోజు. సాయంకాలం సాలగ్రామార్చన చేసి కార్తీక దామోదర ప్రీత్యర్థం అని చెప్పుకుంటూ దీన్ని ఈ చెక్కని తెచ్చిన దుంగని నిలబెట్టారు. దాని మీద చక్కగా అందరూ కలిసి ఒక బ్రహ్మాండమైన దీపాన్ని ఏర్పరిచారు. దీపం ఏర్పరిస్తే దీపపు జ్వాల వెలుగుతుంది. వీళ్ళందరూ ఏం చేశారు, దీపం వెలిగించిన తర్వాత నమస్కారాలు చేసుకున్నారు. ఎవరు నమస్కారం వాళ్ళు చేసుకుని పూజా విధానం అంతా పూర్తయ్యాక బయటికి వెళ్ళి కూర్చున్నారు.
కాసేపటికి ఈ దీపం పూర్తిగా కూడా అంటే మొత్తం అంత జ్వాలలాగా వెలుగుతుంది చూడండి. మనం 365 పెడితే ఎంత జ్వాల వస్తుందంటే ఇట్లా భగ్గున మండుతున్నట్టు కనిపిస్తుంది కదా. ఈ వీళ్ళు చాలామంది ఉన్నారు, పెద్దది పెట్టారు. అది అంతా మొత్తం జ్వాలంతా వెలుగుతూ ఉండగానే అంటే చివరికి వచ్చేసేసరికల్లా ఈ లాగు పెట్టారు కదా వీళ్ళు ఒక చెట్టు దిమ్మ, అది కాస్త ఢామని పగిలిందట. వేడికి పగిలి ఉండొచ్చు ఒక పాయింట్. ఈ పగిలి అందులో నుంచి ఒక దివ్యమైన పురుషుడు బయటకు వచ్చాడట. ఒక పురుషుడు బయటకు వచ్చాడు. ఈ వచ్చేసరికల్లా ఈ లోపల వచ్చిన శబ్దానికి ఈ బయట కూర్చున్నటువంటి మన ఈ మతంగ మహర్షి శిష్యులందరూ పరిగెత్తారు లోపలికి. లోపల పరిగెత్తేసరికల్లా తీరా చూస్తే వీళ్ళు బయట కూర్చుని ఏం చేస్తున్నారు, పురాణ కాలక్షేపం చేస్తున్నారు. మరి కార్తీక పురాణం చెప్పుకోవాలి కదా, పెద్దవాళ్ళు ఎవరో చెప్తున్నారు, మిగిలిన శిష్యులంతా వింటున్నారు. ఈ వినపడిన శబ్దాన్ని చూసి లోపలికి పరిగెత్తేసరికల్లా ఆ లోపల నుంచి వస్తున్న దివ్య పురుషుణ్ణి చూసి ఆశ్చర్యపోయారు. వాళ్ళందరూ అడిగారట ఆ ఋషులంతా, అయ్యా ఎవరు నువ్వు, ఇలా స్థాణువుగా ఎలా ఉన్నావు, నువ్వు ఎలా ఉన్నావు? స్థాణువు అంటే చెట్టు దిమ్మ అనమాట. స్థాణువుగా ఉండిపోయాడని వాడుతుంటాం పదం, అది ఎందుకు వాడుతున్నావో తెలీదు. చెట్టు దిమ్మ ఊ అందు ఆ అందు, దానికి ఏమి కదలికలు ఉండవు. ఇలా ఎందుకున్నావు, ఇప్పుడు ఇది ఎలా వచ్చావు అని అడిగారు. అడిగితే ఆ పురుషుడు ఏం చెప్పాడట, గత జన్మలో నేను ఒక బ్రాహ్మణ్ణి అయినా కదా నేను వేదశాస్త్రం చదవలేదు, శాస్త్ర పఠనం చేయలేదు, వేదం చదువుకోలేదు, హరికథా శ్రవణం కానీ ఒక క్షేత్రం దర్శనం కానీ ఒక యాత్ర కానీ నేను ఎప్పుడూ ఏమీ చేయలేదు. అపరిమితమైన ఐశ్వర్యం ఉండటం వల్ల నేను బ్రాహ్మణ ధర్మాన్ని వదిలిపెట్టేసి రాజుగా నా చుట్టుపక్కల వాళ్ళని పరిపాలిస్తూ దుష్టబుద్ధితోటి ప్రవర్తించాను. వేద పండితులు, ఆచారవంతులు, పుణ్యాత్ములు, ఉత్తములు అయిన బ్రాహ్మణుల్ని నీచమైన కింద పీటలేసి వాళ్ళని కూర్చోబెట్టి నేను ఉన్నతాసనం మీద కూర్చునేవాడిని. ఎవరైనా ఒక పెద్ద పండితుడు వస్తే రాజు కూడా వాళ్ళకి ఉచితాసనం, ఉన్నతాసనం ఇవ్వాలి. బ్రాహ్మడు తప్పకుండా వాళ్ళు కూర్చున్నాకే ఈయన కూర్చోవాలి కింద పాదాల దగ్గర. అలాంటి పరిస్థితిలో ఉండవలసిన వాడిని నేనేం చేశాను, వాళ్ళందరినీ కింద కూర్చోబెట్టి నేను పైన కూర్చునేవాడిని. ఎప్పుడూ ఎవరికి దాన ధర్మాలు చేయలేదు. తప్పనిసరి అయినప్పుడు మాత్రం నేను ఇస్తానని చెప్పేవాడిని, ఇంత ఇస్తా అంత ఇస్తా అని వాగ్దానం చేసేవాడిని. కానీ నేను ఎప్పుడూ ద్రవ్యాన్ని మాత్రం దానం చేయలేదు. తర్వాత దేవబ్రాహ్మణ ద్రవ్యాలని అంటే ప్రభుత్వం చేయవలసిన కార్యక్రమాలు, ఒక రాజు ఇతను ఏం చేయాలి, ఒక వ్యక్తి పోనీ ఇంతకుముందు ఇతను బ్రాహ్మడు అనుకోండి, ఇప్పుడు రాజు అయ్యాడు, తన దగ్గరున్న ధనంలో కొంత దేవతలకి దేవాలయాలకి ఇవ్వాలి, కొంత బ్రాహ్మణులకి దానం చేయాలి, కొంత పేదవాళ్ళకి దానం చేయాలి, ఇలా లెక్క ఉంటుంది. ఆ లెక్క ప్రకారం చేయవలసిన డబ్బును కూడా నేనే వాడేసుకునేవాడిని. తత్ఫలితంగా దేహాంతం తర్వాత అంటే నా మరణం తర్వాత నరకగతుడై నరకంలో వెళ్ళిపోయిన తర్వాత ఏం చేశానట వీడు, అసలు ఎలా చిత్రమైన విషయాలు చెప్తారు చూడండి. 52,000 సార్లు కుక్కగా, 10,000 సార్లు కాకిగా, మరో 10,000 పర్యాయాలు తొండగా, ఇంకొక 10,000 సార్లు పురుగుగా అంటే పేడ పురుగుగా, కోటి జన్మలు చెట్టుగాను, గత కోటి జన్మలుగా ఇలా మొద్దుగా, చెట్టుగా పుడితే కనీసం ఆకులలములైనా ఉంటాయి, చుట్టుపక్కల వచ్చిన జనానికి నీడైనా ఇస్తుంది, ప్రజలకి కొంత ఆక్సిజన్ అయినా ఇస్తుంది. చెట్టు మొద్దేమి ఇస్తుంది, దాని దగ్గర ఆకుపచ్చదనం ఏమీ లేదు. అటువంటి మొద్దుగా పరిణమించి కాలం గడుపుతున్నాను నాయన. ఇంతటి పాపిని నేను, అన్ని పాపాలే నేను చేసినవి, కానీ నాకు ఇలాంటి విమోచనం ఎలా జరిగిందో, ఎలా నాకు విశేషమైన పురుషాకృతి వచ్చిందో నాకు అర్థం కావటం లేదు, అది మీరే చెప్పాలని అడిగాడు. ఈ సడన్గా వచ్చిన ఈ ఉద్భూత పురుషుడు ఒక్కసారి వచ్చినటువంటి ఇతని యొక్క వచనాలు విన్న ఈ ఋషులందరూ ఏమనుకున్నారంటే, ఈ కార్తీక వ్రత ఫలం నిజంగా యథార్థమైంది, ఇది ప్రత్యక్ష మోక్షదాయకము. మన కళ్ళ ముందే ఒక కొయ్యకి విముక్తి కలిగింది. ఈ కొయ్య పగిలి రెండు ముక్కలు ఈ ఊరుకోలా, అందులోంచి ఒక దివ్య పురుషుడు వచ్చాడు. ఇప్పుడు అతనేమో స్వర్గానికో లేకపోతే మోక్షానికో అర్థిగా వెళ్ళిపోబోతున్నాడు అనమాట. అయితే ఏమనుకున్నారంటే, మనం పెట్టినటువంటి ఈ కార్తీక దీపం ఏదైతే ఈ దీపస్తంభం ఏర్పరిచాం కదా, దానివల్ల ఈ ముక్తిని పొందగలిగింది ఈ మొద్దు. మానైనా మాకైనా సరే కార్తీకంలో దైవ సన్నిధిలో దీపాన్ని వహించటం వల్ల, దామోదరుని దయ వల్ల మోక్షాన్ని పొందటం తథ్యం. అంటే దీపాన్ని పెట్టడంతో పాటు ఆ దీపాన్ని పట్టుకోవటం వల్ల, ఆ దీపానికి ఆధారం అవటం వల్లే ఈ స్థాణువుకి మోక్షం వచ్చిందని చెప్పుకున్నారు. అప్పుడు ఇతను అడిగాడు, నేను అసలు ఎవరిని, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నాను అంటే దేహి ఎవడు, జీవి ఎవరు, జీవుడు దేనిచేత ముక్తుడు, దేనిచేత బద్ధుడు అవుతాడు, ఇప్పుడు నాకు ముక్తి ఎలా వచ్చింది, ఇంతకుముందు నేను ఇన్ని వేల జన్మలు ఎందుకు పుట్టాను, దేనివల్ల ఇది జరిగిందో చెప్పండి, ఎట్లా నేను ఈ ముక్తిని పొందగలుగుతున్నాను, ఇప్పుడు నేను వ్యక్తిగా లేను, దైవరూపం వచ్చింది, నాకు తెలిసింది నేను ఈ పాపాలు చేశాను, ఈ జన్మలు పొందాను అని నేను మీకు చెప్పగలిగాను. అదే నేను ఒక దేహంలో ఉన్నప్పుడు ఇది నాకు ఎందుకు తెలియలేదు, ఇది చేయకూడని తప్పు అని నాకు ఆనాడు లోపల నుంచి ఏమి తెలియలేదే, ఎందుకు తెలియలేదు, ఈ జీవికి తర్వాత రాబోయే ముక్తికి మధ్యలో ఉన్న సంగతి ఏమిటి అని ఈ ఉద్భూత పురుషుడు ప్రార్థిస్తే, ఈ తాపసులలో అంగిరసుడు అనే ఒక మహర్షి మహానుభావుడు ఉన్నాడట. ఆయన జ్ఞానబోధ చేశాడట ఇతనికి. జ్ఞానబోధని వచ్చే అధ్యాయంలో తెలుసుకుందాం. ఇప్పటితోటి 8వ రోజు పారాయణ పరిసమాప్తమైంది. నమస్కారం.